అవి అందక మన కార్మికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఆ బెనిఫిట్స్ ఏమి రాక మేము ఎన్నో కష్టకష్టాలు పడుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్.
అయితే గత కొన్ని రోజులుగా అయితే ఇవన్నీ మేము ఆలోచించుకుని కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం. కూటమి ప్రభుత్వం అప్పట్లో ఎన్నికల హామీలో మాకు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు మేము అధికారంలో రాగానే భవన నిర్మాణ కార్మికులు సమస్యలు పరిష్కరిస్తామని ఒక మాట ఇచ్చారు. అదే మేము నమ్ముకుని మేము అందరం కూడా భవన నిర్మాణ కార్మికులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని మేము అధికారంలో పెట్టాం సార్. అది జగమెరిగిన సత్యమే. అయితే ఇక్కడ కార్మిక సంఘాల నాయకులు చాలా మంది ఆయా ఏరియాలను బట్టి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు లేదా కలెక్టర్లకు ఎన్నో వినతిపత్రాలు అందించారు సార్. అయితే మేము విడివిడిగా ఏ ఒక్క 20 మందో 10 మందో వెళ్ళి ఆ కలెక్టర్ ఆఫీస్లోనో లేకపోతే మీ మంత్రి గారికో లేకపోతే ఏ ఎమ్మెల్యే గారికి ఇవ్వడం జరిగింది సార్. అది ఎంతవరకు కూడా దాని మీద ఏ విధమైన మాకు తిరిగి స్పందన రాలేదని చెప్పి ఆవేదనతో ఈ రోజు మేము ఇక్కడ రామచంద్రపురంలో అన్ని రకాల కులాల నుంచి, అన్ని రకాల వృత్తుల నుంచి, ఇందాక చెప్పినట్టుగా టాపీ మేస్త్రులు, వడ్ర మేస్త్రులు, అన్ని రకాల వాళ్ళు కూడా ఇక్కడ ఉండి మేము ఈ సభ ద్వారా మిమ్మల్ని ఆహ్వానించి మా గోడు వెళ్ళగొట్టుకోవాలని చెప్పి మేము పిలిచాం సార్ మిమ్మల్ని. మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మేము ఈ సభాముఖంగా మేము కింది స్థాయి కార్మికులు తెలియజేసేది ఏంటంటే, మాకు ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ గతంలో మేము 7-8 సంవత్సరాలుగా ఒక రూపాయి కూడా ఎవరికి అందలేదు సార్. సుమారుగా 55,000 క్లైములు పెండింగ్లో ఉన్నాయి సార్. అవన్నీ కూడా కొంచెం వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి మీ తరపున మేము మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలియజేస్తున్నాం సార్ మీ సాక్షిగా. అయితే
నేను చెప్తున్నాను, మీ దగ్గర ఎంత సహాయం చేసే గుణం ఉందో మాకు తెలుసు. అలాగే ప్రభుత్వం కూడా మాకు అందుబాటులోనే ఉంది ప్రస్తుతానికి. ఎందుకంటే మా సమస్య జరుగుతుంది. మీరు కూడా 2-3 సందర్భాల్లో మా ఇబ్బందుల గురించి మీరు ప్రస్తావించారు. ఇక మా కోరికలు ఏంటంటే, ప్రస్తుతం మా పరిస్థితి ఎలా ఉందంటే చాలా చెప్పుకోలేని పరిస్థితులు అన్నమాట. మేము గొప్పలు అని చెప్పుకోలేం, సామాన్యుడని చెప్పుకోలేం, దిగువ స్థాయిలో ఉన్నాం, ఎందుకు పనికి లేకుండా ఉన్నాం అని కూడా చెప్పుకోలేం. ఎందుకంటే ఎవరి మటుకు వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు కూలి పని చేసుకుంటూ బ్రతికేవాళ్ళం. మా కష్ట సుఖాలు ఎలా ఉంటాయో ప్రత్యేకించి పర్సనల్ గా మీకు బాగా తెలుసు. మిమ్మల్ని ఎవరిని కూడా మేము ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. దయచేసి ఏంటంటే మా డిమాండ్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా మీరు సానుకూలంగా మేము అందరూ కలిసి మీకు వినతి పత్రం ఇస్తాం. సాధ్యమైనంత వరకు మాకు న్యాయం చేస్తారని, మా కోరికలు తీరుస్తారని. కోరికలు అంటే గొంతమ్మ కోరికలు కాదు, సామాన్యమైన కోరికలే. సామాన్యుడికి అందుబాటులో వాళ్ళకి కావాల్సిన కోరికలు మాత్రమే మేము కోరుతున్నాం. దయచేసి మీరు కూడా అన్ని కష్ట సుఖాలు, వయసులో చిన్నవారైనా మీకు అన్ని తెలుసును కనుక మేమందరం కూడా ప్రత్యేకించి గతంలో 2 మీటింగ్లు పెట్టుకోవాలనుకున్నాం.
ఈరోజు ఇక్కడికి హాజరైన ఏపీ భవన నిర్మాణ కార్మిక 32 కార్మిక సంఘాల నాయకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఈ కూటమి ప్రభుత్వం ఇంత ఘనంగా 164 సీట్లతో అధికారం చేజిక్కించుకుందంటే అందులో ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికుల వల్ల అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పగలం. ఇది నోటి సుత్త నుంచి వచ్చిన మాట మాత్రం కాదు. ఎందుకంటే ఆ రోజున ఎక్కడ మీటింగ్ జరిగినా సరే ఎలక్షన్ ముందు మీ పనిముట్లు పెట్టి ప్రదర్శించేవారు ప్రతి చోట కూడా. అది పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు మీకు ₹1 కోటి విరాళంగా ఇస్తున్నట్టు కూడా ప్రకటించడం జరిగింది. అది మీకు అదేవిధంగా సుమారు ఈ రోజున 21 లక్షల మంది నమోదు కాబడ్డారు.
అందులో యాక్టివ్గా 18,50,000 మంది యాక్టివ్గా ఉన్నారు. అయితే సుమారు ఇందాక చెప్పినట్టు 32 లక్షల మంది ఉంటారు. అయితే నమోదు చేసుకోవాల్సింది ఉంది. ఎందుకంటే మీ యొక్క పథకాలన్నింటినీ డూప్లికేషన్ పేరుతో 1214 మెమో ఇచ్చి అవి ఆపటం జరిగింది. సుమారు 6 సంవత్సరాలు దాటేసి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 2 నెలలు 3 నెలలు అవుతుంది భవన నిర్మాణ కార్మికుల చైర్మన్ వలవల బాబ్జీ గారికి ఇవ్వడం జరిగింది. అయితే కార్యవర్గం ఇంకా ఎన్నుకోవాల్సి ఉంది. ఈ 3 నెలల నుంచి కూడా మేము ఆల్రెడీ స్టడీ చేస్తా ఉన్నాం. మీ 2 మీటింగ్లు కూడా సీఎం గారితో అవటం జరిగింది, మాట్లాడటం జరిగింది. దాంట్లో ముఖ్యంగా 3 పథకాలు అతి త్వరలోనే, పథకాల కన్నా ముందు ఇందాక మీ నాయకులు చెప్పినట్టు ఏదైతే క్లెయిమ్స్ 55,000 కాదు 42,000 క్లెయిమ్స్ కింద నమోదై ఉన్నాయి. అవి మళ్ళీ ఒకసారి దాని వెరిఫికేషన్కి మళ్ళీ వస్తా ఉంది. అతి త్వరలోనే మీకు 42,000కి ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఫైల్స్ అవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అయితే లాస్ట్ నెల రోజుల క్రితం అనుకుంటా సీఎం గారితో మీటింగ్ అయ్యింది, రివ్యూ మీటింగ్ అయ్యింది. మళ్ళీ 30వ తారీఖు అనుకున్న సైక్లోన్ ఎఫెక్ట్తో మరి వాయిదా పడ్డది. మళ్ళీ సీఎం గారు 10వ తారీఖు తర్వాత మీటింగ్లో ఒక 3 పథకాలు మీ క్లెయిమ్స్ కూడా వెరిఫికేషన్ అయిన వెంటనే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే గత మీటింగ్లో కొంతమందిని మేము ఒక అధికారులందరితోనే రివ్యూ మీటింగ్ పెట్టినప్పుడు లేబర్ అడ్డాస్ అనేది పెట్టాలి ప్రతి చోట కూడా. ఎక్కడ వర్క్ ఉంది వీళ్ళకి సరిగ్గా తెలియకపోవటం వల్ల కొంత ఎంప్లాయ్మెంట్ అనేది తగ్గుతుంది, లేకపోతే బయట రాష్ట్రాల నుంచి కూడా జనం వస్తా ఉన్నారు. ముఖ్యంగా మన కార్మికులకి ఈ పని దినాలు అనేది పెంచాలని చెప్పి లేబర్ అడ్డాస్ అనేది పైలట్ ప్రాజెక్ట్ కింద 3 చోట్ల, అంటే 3 నియోజకవర్గాల్లో, విజయవాడ అలా మూడు నియోజకవర్గాల్లో పైలట్ ప్రాజెక్ట్ అనేది పెడతా ఉన్నాం. ఒక గవర్నమెంట్ సైట్ లో లేబర్ అడ్డాస్ అనేది నిర్మించి అక్కడ మీకు పని ఎక్కడైతే ఉంది అనేది మీకు అక్కడ వస్తే ఆ వివరాలు తెలియజేసి మీకు పని పంపేలాగా, అదే విధంగా మీకు కొత్త పరికరాలు ఏవైతే వచ్చినాయో ఆ పరికరాల గురించి మీకు ఒక ట్రైనింగ్ సెంటర్ లాంటిది కూడా అక్కడ నిర్వహించి, మీరు ఖాళీగా ఉన్న సమయంలో అక్కడ నిర్వహించి మీకు ఆ కొత్త పరికరాలు కూడా ఆ మిషనే హామీగా ఉండి అది ఇప్పించే విధంగా బ్యాంక్ లోను మిషన్ హామీతోనే ఉండేలాగా ఒక ఏర్పాటు చేసి, అలాగే ఎన్ఆర్జిఎస్ వర్కర్స్ కూడా మరి దాంట్లో ఎక్కడైతే వర్క్ ఉందనేది వాళ్ళు తెలియజేసి పని దినాలు పెంచే విధంగా ఒక కార్యాచరణ రూపొందించాం. అది సుమారు 175 కాన్స్టిట్యున్సీల్లో కూడా ఆ యొక్క లేబర్ అడ్డాస్ అనేది నిర్మించడం జరుగుతుంది. ఎప్పుడైతే 1214 జీవో వచ్చిందో రిజిస్ట్రేషన్లు అనేవి ఆగిపోయినాయి. కాబట్టి రిజిస్ట్రేషన్తో పాటు ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషను, దయచేసి ఈ శ్రమ్ పోర్టల్ ఎంతమందికి ఉందో చేతులు ఎత్తవలసిందిగా కోరుతా ఉన్నాను. ఎంతమంది నమోదు చేశారు? అయితే నమోదు చేయలేము అంటే భవిష్యత్తులో తద్వారా ఈ పెన్షన్లు కూడా ఇచ్చే మార్గం, ఈ పెన్షన్లు కూడా ఇచ్చే మార్గం గవర్నమెంట్ చూస్తా ఉంది.
Silence silence.
అదే విధంగా మీకు ఈ ఇసుక కూడా ఫ్రీగా ఇవ్వటం వల్ల పని దినాలు పెరిగే విధంగా ఉంది. ఆ ఇసుక ఇంకా పూర్తిగా వెసులుబాటులోకి వచ్చేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అందరికీ కూడా ఇసుక అందుబాటులో ఉండటం వల్ల మీకు పని దినాలు పెరిగే పరిస్థితి ఉంది. అదే విధంగా ఈ జిఎస్టి వల్ల కూడా సుమారు 1000 చదరపు గజాల ఇల్లు 2 లక్షల రూపాయలు మిగిలే వెసులుబాటు కూడా ఈ జిఎస్టి కూడా తగ్గించడం జరిగింది. ఏదేమైనప్పటికీ మీ రిజిస్ట్రేషన్లో గతంలో ఏదైతే ఈ 1214 జీవో ఆపడం జరిగిందో మీకు అప్పటి నుంచి కూడా మీరు ఎవరు యాక్టివ్గా లేరు, ఎవరు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. కాబట్టి దయచేసి మీరు ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లు వేశారు. ఈ ప్రభుత్వం పూర్తిగా చిత్తశుద్ధితో ఉంది. అయితే మీరు గమనించవలసింది కూడా ఉంది. చాలా మంది నాయకులు అంటే ఇందాక రమణ గారు చెప్పినట్టు నాకు చాలా అత్యంత ఆప్తులందరూ కూడా ఈ భవన నిర్మాణ కార్మికుల్లో ఉండి సంఘాలు వచ్చంటే నాతో మాట్లాడటం అంటే యుద్ధం కింద మాట్లాడేవారు. ఉన్న చనువును బట్టి ఏంటంటే మంత్రి గారు మా డబ్బులు మాకు ఇవ్వడానికి ఏంటి మీ బాధ, అవి మా డబ్బులు సెస్ అమౌంట్ మాకు ఇవ్వండి అని చెప్పి. అయితే గతంలో 4000 కోట్లు డైవర్ట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మనకి 1500 కోట్లు ఉంది. దాన్ని 1% సెస్ కూడా మీరు గమనించాలి, వచ్చేదానికన్నా రావాల్సింది ఎక్కువైపోతా ఉంది. దాని మీద ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోటి రూపాయలు ఒక ఇల్లు కట్టుకున్నారంటే 10 లక్షలు దాటిన తర్వాత 1% సెస్ అనేది కట్టాలి టౌన్లో. 1% సెస్ ఏం చేస్తున్నారంటే చాలా మంది కొంత కట్టి ఒకేసారి కట్టకుండా వెసులుబాటు ఇచ్చారు, 3-4 సార్లు కట్టొచ్చాయి. దాంతో ఏమవుతుందంటే ఫస్ట్ కొంత కట్టి కంప్లీషన్ సర్టిఫికేట్ అందరికీ అవసరం అవుతుంది, లోన్లు పెట్టుకోలేని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఆ కంప్లీషన్ సర్టిఫికేట్ తీసుకోకుండా కట్టకుండా వదిలేస్తా ఉన్నారు. ఒక ఆసాం 11 కోట్లు ఇవ్వాలి ఆయన కట్టిన బిల్డింగ్లకి. అలాగా విలేజ్ల్లో 10 లక్షలు దాటిన తర్వాత కూడా ఈ సెస్ అమౌంట్ అనేది కలెక్ట్ చేయాలి. ఆ విలేజ్లో పూర్తిగా సెస్ అమౌంట్ ఇప్పుడు వరకు కూడా కలెక్ట్ చేయలేదు.
ఎక్కడ 10 లక్షలు దాటిన తర్వాత 1% సెస్ అమౌంట్ యాడ్ అవ్వాలి. ఇలాగా కొన్ని కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎన్ఆర్జిఎస్ ఏదైతే వర్కర్స్ ఉన్నారో నరేగా నుంచి రావాల్సింది 1% సెస్ కూడా ఇందులో యాడ్ అవ్వాల్సి ఉంది. అయితే అది భారీ స్థాయిలో వస్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం జరిగింది. కలిసి వాళ్ళు ఓఎస్డి గారిని పవన్ కళ్యాణ్ గారిని కలిసి, సార్ టైం ఇవ్వండి, మీ నుంచి మాకు 1% సెస్ వస్తుంది మా కార్మికులకి, ఆ 1% సెస్ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. అదే విషయాన్ని కూడా సదరు సీఎం గారికి కూడా చెప్పడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ మా డిపార్ట్మెంట్ కూడా అతి త్వరలో కూర్చుంటా ఉన్నాం. ఆ 1% సెస్ వస్తే ఈ అమౌంట్ రేజ్ అవుతుంది కాబట్టి ముఖ్యంగా మేము ఈ మూడు ఈ రానున్న కాలంలో ఈ ప్రెగ్నెన్సీ, ఈ పెళ్లి ఖర్చు ఒకటి, చనిపోయినప్పుడు ఇచ్చే అమౌంట్ అది 20,000 ఉండేది 30,000కి చేసాం. అయితే ఈ చంద్రన్ బీమా ద్వారా కవర్ అవుతుంది. ముందుగా ఈ మా శాఖ ద్వారా, మన శాఖ ద్వారా అది పెడితే మంచిదని చెప్పి ఆలోచన అయితే చేసాం. రెండోది ఫ్యూనరల్ ఛార్జెస్, చనిపోయినప్పుడు ఇవ్వాల్సిన అమౌంట్ స్టార్టింగ్ అది దాన సంస్కారాలకి మట్టి ఖర్చులకి సుమారు 20,000 ఉండేది, అది 30,000 చేసాం. అలాగే ఈ డెలివరీ టైంలో ఇవ్వాల్సింది కూడా అది 20 నుంచి 30,000 చేసాం. అలాగే మీకు కొత్తగా ఏదైనా పథకాల ఆలోచన ఉంటే రివ్యూ మీటింగ్ పెట్టి ఒకసారి సంఘాలందరితోనే రివ్యూ మీటింగ్ పెట్టి వాళ్ళకి ఏదైతే బాగుంటుందో కొత్తగా వేరే ఆలోచనలు ఏమైనా ఉన్నా, అలాగే మీకు ఈ స్కిల్ ఈ కొత్తగా ఆ రిజిస్టర్ అయిన వాళ్ళని మాత్రం వెంటనే పెడుతున్నాం. కొద్ది లేట్ అయినా 5 లక్షల రూపాయలు వస్తుంది, అది త్వరలోనే వస్తుంది. కాబట్టి ముఖ్యంగా దానికి మంత్రిగా ఉన్నాను కాబట్టి ముందుగా నా ప్రాంతం వాళ్ళందరికీ ఇద్దామనే ముఖ్య ఉద్దేశంతో అది ఎప్పుడు రిలీజ్ అయితే అప్పుడు ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
ఇక్కడ మేము అందరం కూడా ఎవరికాళ్ళు యూనియన్ ఉన్నాయి సార్. యూనియన్ లో ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ఒక కమిటీ ఉంటుంది. అయితే ఈ లేబర్ ఆఫీస్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం నుంచి డైరెక్ట్ ఆ సభ్యుడికి వెళ్లకుండా ఒక యూనియన్ పరంగా ఉన్న వ్యక్తికి మాత్రమే ప్రెసిడెంట్, సెక్రటరీ సంతకాలు వేసి స్టాంప్ వేస్తేనే అతనికి ఆ పథకం చెల్లిలా పెడితే ఈ డూప్లికేషన్ అన్నది, డూప్లికేషన్ ఏదైతే ఉందో అది మేమే క్లియర్ చేసేస్తాం. మీ దాకా ప్రభుత్వం ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు సార్. డూప్లికేషన్ మేమే చెక్ చేసి ఒక ప్రెసిడెంట్ గా అతను ఏ కార్మికుడు ఏ పని చేస్తాడు నేనే చెక్ చేసి ఒక స్టాంప్ వేసి లేబర్ ఆఫీస్కి నేనే పంపిస్తాను. ఇది ఒక విషయం మీరు క్లారిటీగా చేయండి.
అయితే ఒక పని చేయండి, ఒక పని చేద్దామండి, కార్మికుల చైర్మన్ నేను, ఆయన నేను, అలాగే ఓఎస్డి గారు, దీనికి సంబంధించిన అధికారులు అందరినీ కూడా లేబర్ కమిషనర్ గారు, అందరి ఆధ్వర్యంలో, మీ ఆధ్వర్యంలో కూడా మీ అందరూ సహకారంతో మీటింగ్ పెడదాం. అక్కడ దీంతో పాటు
బిజినెస్ ఏమీ లేక, పనులు లేక మేమందరం కూడా హైదరాబాదు, అలాగా మద్రాసు, ఎక్కడెక్కడికో పోయి బతికి అక్కడ ఎన్నో మాటలు పడి ఈ రోజు కార్మికులు పనిచేసుకుంటున్నారు సార్. ఇక్కడ కుటుంబాలు వదిలేసేసి ఆ ఇచ్చిన డబ్బులు కూడా సరిపోక ఎన్నో బాధలు పడుతున్నారు. మేము చెప్పేది అదే సార్, మీరు ఏదైతే ఉచిత పథకాలు ఇస్తున్నారో అవి కార్మికుడికి ఇవ్వగలదు. కార్మిక సంక్షేమ శాఖ బోర్డు నుంచి వచ్చే పథకాలు మాకు ఇవ్వండి. మేము ఏదైతే 96లో చట్టం చేసుకున్నామో ఆ డబ్బులు ఎన్ని ఉంటే అన్నీ ఇవ్వండి. 10 రూపాయలు ఉంటే ఆ 10 రూపాయల్లోనే ఇవ్వండి, లేదా 100 ఉంటే 100లోనే ఇవ్వండి. ఇక్కడ మీరు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే ఒక కార్మికుడు ఇటు కార్మిక శాఖ బోర్డులోనే తీసుకుంటున్నాడు, బయట కూడా మేము ఇచ్చే ఉచిత పథకాలు తీసుకుంటున్నాడు అని అంటున్నారు. కానీ మేము ఇచ్చే క్లారిటీ అదే సార్. మేము సంఘాల ద్వారా మేము కార్మికులుగా మేము ఉద్ధరిస్తాం. మా కార్మిక శాఖ బోర్డు నుంచి వచ్చింది మాకు అందజేసే అలవాటు చేయండి
అంటే చిన్న విషయం చెప్తాను, డూప్లికేషన్ అనేది ఎలా వస్తుందంటే, ముఖ్యంగా ఈ తల్లికి వందనం తీసుకుందాం. తల్లికి వందనం తీసుకుంటే సుమారు భవన నిర్మాణ కార్మికుల పిల్లలకి క్యాల్కులేట్ చేస్తే 1100 కోట్లు వచ్చింది. సో అది వేరేగా ఇవ్వటం అనేది, దాంతోపాటు ఇచ్చారు కాబట్టి వేరేగా ఇవ్వటం అనేది దానికి కుదరదు. సో డూప్లికేషన్ అనేది నివారించే ప్రక్రియ మీరు తీసుకుంటారని చాలా సంతోషం. మీరు చెప్పిన పాయింట్ కూడా చాలా సఖ్యతగా ఉంది కాబట్టి మీ సలహాలు సూచనలు తీసుకోవాల్సిన పరిస్థితి మాకు ఉంది. సో ఎప్పుడు మీటింగ్ పెడదాం అనేది నేను ఒకసారి మంగళవారం రోజున భవన నిర్మాణ కార్మికులు చైర్మన్ గారు కూడా వస్తా ఉన్నారు. ఆ రోజున మీటింగ్ పెట్టి ఏ రోజైతే మీ సంఘాలు అందరినీ పిలవం కానీ సంఘాల తరపున ఇక్కడ 32 సంఘాలు ఉన్నాయి. ముఖ్యమైన సంఘాలతో ఒకసారి అంటే మూడు ప్రాంతాలుగా విడదీసి ముగ్గురుతోని 3 మీటింగ్లు వేసుకుని మళ్ళీ దాన్ని పట్టుకుని మేము సీఎం గారి దగ్గరికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అయితే మనకు ఇప్పుడు కావాల్సింది ఈ సెస్ అమౌంట్ రేజ్ అవ్వాలి. మీకు తెలుసు, ఈ నారా చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఉన్న నాయకుడు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ నిరంతర కృషి వల్ల 10 లక్షల కోట్లు పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి. ముఖ్యంగా కాకినాడ నుంచి వైజాగ్ వరకు 70% ఈ 10 లక్షలు అంటే ఇంచుమించు 7 లక్షల కోట్లు పెట్టుబడులు అన్నీ కూడా మన పక్కే ఉన్నాయి. సో మనకి పని దినాలు పెరుగుతాయి ఖచ్చితంగా. భవన నిర్మాణ కార్మికులకి పని దినాలు పెరుగుతాయి, పూర్వ వైభవం ఖచ్చితంగా వస్తుంది. మేము ఎవరం ఖచ్చితంగా నేను ఆ రోజు
సార్. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మేమందరం కూడా ధైర్యంగా ఉన్నాం సార్. ఎందుకంటే ఆయన వస్తే పని కల్పిస్తారు, మాకు కన్స్ట్రక్షన్ పెరుగుతాయి. ఇప్పుడు వైజాగ్ లో గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, ఎంతమంది తెలుసు? అది ఎంత ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలబెట్టింది, చాలా చేశారు.
దానివల్ల మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా మారబోతా ఉంది. దాన్ని ఆనుకుని ఇంకా చాలా సంస్థలు వస్తా ఉన్నాయి.
అవును,
ఖచ్చితంగా రానున్న 3 సంవత్సరాల్లో ఎవరు ఊహించిన డెవలప్మెంట్, ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. మీరందరూ గమనించవలసింది రాష్ట్ర పాలన తెలియకుండా గత 5 ఏళ్ల ప్రభుత్వం నడిపారు. సుమారు 40 ఫ్యాక్టరీలు మన రాష్ట్రం నుంచి తరివేశారు. ఆ 40 ఫ్యాక్టరీలు తరవడం వల్ల 2 ఇబ్బందులు ఉంటాయి. ఒకటి నిరుద్యోగ సమస్య. నిజంగా నేను రామచంద్రపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నప్పుడు సుమారు 110 బస్సులు వేసాను, ప్రత్యర్థులు 90 బస్సులు వేశారు. కార్ల మీద వచ్చేవాళ్ళు కార్లు, ట్రైన్ల మీద వచ్చేవాళ్ళు టైర్లు. అంటే 20% జనం బయటికి వెళ్ళిపోయారు రామచంద్రపురం.
ఒక పండగ
అమలాపురం నేను అక్కడికి వెళ్ళి హైదరాబాద్లో మీటింగ్ వేస్తే 5,000 మంది హాజరయ్యారు. అంటే ఇక్కడ పనులు లేక, అంటే 40 ఫ్యాక్టరీలు బయటికి వెళ్ళిపోయినాయి అంటే మన ఆ ట్యాక్స్ రూపేణా కట్టేది కూడా వెళ్ళిపోయారు.
సార్ పనులు లేక
లూలు మాల్ అది సుమారు 2,000 కోట్లు పైబడి పెడతా ఉన్నారు వైజాగ్ లో. తద్వారా అక్కడ ఉద్యోగాలు వచ్చి పరిస్థితున్నాయి. భారీగా ఉద్యోగాలు రావడంతో పాటు మన హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళు కూడా. ఇప్పుడు గూగుల్ క్లౌడ్ వచ్చిందంటే అమెరికాలో దానికి పెద్ద సంస్థ ఉంది, రెండో సంస్థ పెద్ద సంస్థ మన ఆంధ్రప్రదేశ్లో వచ్చింది. మీరు అందరూ గమనించాలి, మోడీ గారి సహకారం మనకు పూర్తిగా ఉంది. అయితే గుజరాత్లో పెట్టుకోమంటున్నారు, లేకపోతే ఆంధ్ర వెళ్ళమంటున్నారు. అలాగే లోకేష్ గారు
ఆయన కొంచెం ఖాళీ చేయాలి.
ఫీలింగ్ గా ఉంది.
ఏం కాదు,
దయచేసి ఒక
చిన్న
నేను మీ కార్మికులకి 2-3 పథకాలు ఇచ్చి పాత పెండింగ్ ఫైల్స్ ఇస్తామన్న స్టేట్మెంట్ వచ్చినా మీరు అడగకుండా నేనే వచ్చి సన్మానం చేసుకుంటాను.
మీరు చెయ్యాలని కాదండి, మా వైపు మీకోసం దయచేసి
అలా అలా ఎలా కూర్చోవద్దులే. అలా
చాలా పనులు ఉంటాయండి.
మంత్రి గారు మన అధికారంలోకి వచ్చిన కానీ కూడా అదే మాట చెప్పాను. నేను ఏదైనా చేసిన తర్వాత సన్మానం చేయను.